క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. ఎండవానాలనియు జడిసి ఎంత కాలము మూల నుండు, ఎండవానాలనియు జడిసి ఎంత కాలము మూల నుండు, కండలను ప్రేమింతువేమన్నా, ఈ మట్టి కండలు ఎంత పెంచిన మంటికేనన్నా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ
నమ్మాలి.
పాపం పోవాలంటే యేసయ్యను నమ్మాలి.
యేసయ్యను నమ్మాలి. అందరూ నమ్మాలి.
నమ్మాలి, నమ్మాలి.
యేసయ్యను నమ్మాలి.
నమ్మాలి, నమ్మాలి.
యేసయ్యను నమ్మాలి.
అందరూ నమ్మాలి.
యేసయ్యను నమ్మాలి.
మన గ్రామాలలో ఏదైనా ముఖ్యమైన పండగ జరిగింది అనుకోండి, ఏం చేస్తాం? ఒక కోడినో ఒక మేకనో దేవతల దగ్గర తీసుకెళ్లి బలిగా అర్పిస్తాం. ఎందుకు అర్పించాం? అదే మూఢాచారం కాదు, అదే మూర్ఖత్వం కాదు, అది అనాది కాలంగా వస్తున్న ఆచారమే, సనాతనంగా వస్తున్న ధర్మమే. సనాతనమైన ధర్మం ఏంటయ్యా అంటే, మనం పాపం చేసినప్పుడు మనకు బదులుగా మరొక జీవిని బలిగా అర్పించాలి, మనకు బదులుగా మరొక ప్రాణి యొక్క రక్తాన్ని అర్పించాలని రక్త ప్రోక్షణం చేస్తున్నాం. అందుకనే అజామేధం చేశారు. అజామేధం అంటే మేకను బలిగా ఇవ్వడం, అశ్వమేధం అంటే గుర్రమును బలిగా ఇవ్వడం. ఇలా రకరకాల యజ్ఞాలు చేశారు మన పూర్వీకులు. అలా యజ్ఞాలు యాగాలు ఎందుకు చేశారో పెద్దలను అడిగితే చెప్తారు. ఏం చెప్తారంటే పాప ప్రోక్ష పాప వినాశనం కోసమే, పాపం నాశనం అవడం కోసమే ఈ యజ్ఞాలు యాగాలు చేశారని. ఇదిగోనండి, రెండు వేల సంవత్సరాల క్రిందట కోళ్ల మేకల రక్తానికి బదులుగా సృష్టికర్త అయిన దేవుడే తన రక్తం కార్చడానికి లోకానికి వచ్చాడు. ఆయన పేరు యేసు ప్రభు వారు. భూమధ్యపురమైన పాలస్తీనాలో ఆయన పుట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మానవ జాతి పాప విమోచన కొరకు తన పవిత్ర రక్తాన్ని కార్చినటువంటి పవిత్రుడు, పరిశుద్ధుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలం కంటే హెచ్చైన వాడు. ఆయన పిలుస్తున్నాడు ఈ రోజున, రండి.
వసుధలో ప్రజలెల్లరూ యేసు వాక్యంబు వినక్షుద్బాధగుని వాంఛించుచుండగను. వసుధలో ప్రజలెల్లరూ యేసు వాక్యంబు వినక్షుద్బాధగుని వాంఛించుచుండగను.
మిషనులెల్లా మిషల చేత మిట్టి పడుచు.
యేసు ప్రభు వారు ఒకానొక రోజు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ భూమి మీదకి వచ్చారు. ఆయన ఎందుకు వచ్చారంటే ప్రజలందరి కొరకు యజ్ఞమయ్యి రక్తం కార్చి ప్రాణం పెట్టి మన పాపాలు కడగడానికి ఆయన వచ్చారు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే యేసు ప్రభు వారు అదిగో సిలువ వేసేస్తుంటే ఆయన కాపాడుకోలేకపోయాడు, మరి మనల్ని ఏం కాపాడుతారు అని అనుకుంటున్నారు అందరూ. కానీ ఆయన చనిపోవడానికే వచ్చారు, ప్రాణం ప్రాణం పెట్టడానికే వచ్చారు, రక్తం కార్చడానికి వచ్చారు. ఆయన అలా చనిపోయి ఉండకపోతే మన పాపానికి విరుగుడా లేదు, మనకి మోక్షము లేదు.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఆ దేవాది దేవుడైన ఆ పరాత్పరుడైన దేవుడు ఈ భూమి మీదకి వచ్చి మానవ జాతి కొరకు తన రక్తాన్ని కార్చి ప్రాణాన్ని పెట్టి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచిన వాడు యేసు క్రీస్తు ప్రభువారు.
సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు దొరలా భత్యములపై భ్రాంతులు నిలిపి. సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు దొరలా భత్యములపై భ్రాంతులు నిలిపి. చిత్రముగా అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించిరి. చిత్రముగా అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించిరి. సూత్రధారుల జేరరాదయ్యా, సుఖభోగమిడచి సత్యవాక్యము చాటరావయ్యా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు.
తప్పించుకోవడానికి ఏకైక మార్గము యేసు ప్రభు వారు మాత్రమే అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అనేకమైన వేద గ్రంథాలు కూడా సెలవిస్తున్నాయి, చెబుతున్నాయి అన్నమాట మనకి. కాబట్టి భూమి మీద మన
Manran aing na kitung dari na boy na kitung no kutum manran srigot jatin tegan kena tis manran engalele manran lamat tebi ablu ma Jisu manran il dam le yiracin kitungan manran sabda itu no manran rabbina sa manran il dam le yiracin boga begeri le tinai na ain lapsale bri odar na rabbina sa na boy nan yiracin tasan le nablu ma Jisu na nyum lingan diri nan den senap yun do manoni baru ke pintu sana nablu yang tebi pintu tramran yang tebi dar kitungan raja men akan binasan kan bangsa lingan.